హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఒక మేక ఒక బిడ్డకు ఎలా జన్మనిచ్చింది, అసలు ఆ రహస్యమేంటి అనే విషయాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సన్నివేశాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాను. అక్కడొక వ్యక్తి తన మెడలో ఒక మేకను పెట్టుకుని కూర్చున్నాడు. అతను అతని మేక చుట్టూ జనం గుంపుగా చేరి అక్కడ ఉన్నారు. అయితే ఆ వ్యక్తి ఒక ఇంటి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఆ ఇల్లు ఆ ఊరిలో ఉన్న ఏకైక మంత్రసానిది. అతను ఆమె ఇంటి దగ్గరకు వెళ్ళి ఆమెతో, అమ్మా, ఈరోజు నాకు నీ అవసరం ఉంది, నువ్వు నాతో పాటు నా ఇంటికి రావాలి అన్నాడు. అప్పుడు ఆమె, నీకు నా అవసరమేంటి? మీ ఆవిడకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని తెలుసు కదా, మరి నా అవసరం నీకెందుకు అని అడిగింది. అప్పుడు అతను, లేదు లేదు, నువ్వు రావాల్సింది నా భార్య కోసం కాదు, బానో కోసం అని చెప్పాడు. బానో అనేది తన మేక పేరు. బానో చనిపోయేలా ఉంది, మీరొచ్చి ఏదైనా చెయ్యాలి అని చెప్పాడు. మౌలి ఉస్మాన్కి తన మేక అంటే ఎంతో ప్రాణం. చిన్నప్పటి నుంచి సొంత బిడ్డలా చూసుకున్నాడు. కానీ ఇప్పుడు బానోకి ఒంట్లో బాగోలేదు. ఏమవుతుందో అని భయంగా ఉంది మౌలికి. అందుకోసమే ఆమెను తన దగ్గరకు తీసుకెళ్ళడానికి వచ్చింది. మౌలి ఉస్మాన్ తన మేకను ఎంతో ప్రేమించాడు, ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. తనకి చలి తగలకుండా ఎన్నో బట్టలు కుట్టించాడు. బానో కోసం ప్రత్యేక గదిని కేటాయించాడు కూడా. మౌలి ఉస్మాన్ దంపతులకు పిల్లలు లేరు కాబట్టి ఉస్మాన్ ఎక్కువసేపు మేకతో గడుపుతూ ఉండేవాడు. అయితే నేను వెంటనే ఉస్మాన్తో పాటు ఆ మేక దగ్గరకు వెళ్ళాను. కానీ ఆ మేకను చూడగానే ఆశ్చర్యంలో పడిపోయాను. ఆ మేక చాలా ఎత్తుగా తెల్లగా మెరిసిపోతూ ఉంది. నాకు ఊహ తెలిసిన దగ్గర్నుంచి ఇటువంటి మేకను చూడలేదు అనుకుందా మంత్రసాని. నేను వెళ్ళి ఆ మేక దగ్గర కూర్చున్నాను. కానీ ఆ తరువాత జరగబోయే విషయం మీకు తెలిస్తే పిచ్చ షాక్ అవుతారు. అవును ఫ్రెండ్స్, ఇది నిజం. అయితే అంతకంటే ముందు అసలు ఉస్మాన్కు ఆ మేక అంటే ఎందుకు పిచ్చి అనంటే, ఉస్మాన్కు పిల్లలు లేరు అని చెప్పాను కదా, అందుకే కాబోలు తన మేకను చిన్నపిల్లలాగా ఉన్నప్పుడే తెచ్చేశాడు. అప్పటి నుంచి సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉన్నాడు కాబట్టే అంత బాధ. ఆ మేక కూడా తనతో చాలా బాగా మెలుగుతూ ఉండేది. అసలు ఉస్మాన్ చేతుల మీదుగానే ఆ మేకపిల్ల పుట్టిందట. తన తల్లి ఆ తర్వాత చనిపోయింది. అయితే ఉస్మాన్ భార్య అసలు బయటకొచ్చేది కాదు. దీనికి కారణం లేకపోలేదు. ఉస్మాన్ భార్యకు పిల్లలు పుట్టరని తెలిసిన దగ్గర్నుంచి ఇంట్లో నుంచి బయటకు రావడం మానేసింది. ఎందుకు అంటే ఆ గ్రామంలో అందరూ హేళన చేస్తారు కాబట్టే నేను ఇంట్లో నుంచి బయటకు రావడం లేదు అని చెప్తుంది. అయితే ఉస్మాన్ నన్ను తన మేక దగ్గరకు తీసుకెళ్లాడు. నేను ఆ మేకను పరిశీలనగా చూశాను. అప్పుడు ఉస్మాన్తో అన్నాను, ఈ మేక ఎక్కువ రోజులు బతకదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
అయితే ఉస్మాన్ తన భార్యను ట్రీట్మెంట్ కోసం సిటీకి తీసుకెళ్దాం అనుకున్నా కూడా అతని దగ్గర డబ్బులు లేవు కాబట్టి పెద్ద హాస్పిటల్కు తీసుకెళ్లలేకపోయాడు. అలా ఉస్మాన్ చివరి వరకు తన చేతిలో వచ్చి పడిన మేకను పెంచి పెద్ద చేశాడు. అచ్చు సొంత కొడుకులా చూసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ మేక చనిపోయే సమయం వచ్చేసింది అని ఆమె చెప్పింది. అలా ఉస్మాన్ ఆమెను బానో ముందు కూర్చోబెట్టినప్పుడు ఆ మంత్రసాని ఉస్మాన్తో, బాబు, నేను యానిమల్ డాక్టర్ని కాదు, మీరు సిటీకి వెళ్ళి చూపించాల్సింది అని చెప్పింది. కానీ నిజానికి ఆ ఊర్లో ఉన్న వెటర్నరీ డాక్టర్ ఊరు వదిలి వెళ్ళిపోయాడు కాబట్టి నేనే సహాయం చేయాల్సి వచ్చింది. అలా ఆ మంత్రసాని వెళ్ళి బానో పక్కనే కూర్చుంది. తనతో పాటు తన హుక్కాను కూడా తెచ్చుకుంది. హుక్కా తాగుతూ బానో చూస్తూ ఉండగా ఎక్కడి నుంచో పసిపిల్ల ఏడుపు వినిపించింది. అయితే ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. కాసేపు మొత్తం చూశాను, ఎక్కడా ఏమీ కనిపించలేదు. సరే అని అనుకునేలోపు మళ్లీ ఆ సౌండ్ వచ్చింది. ఏంటా అని వెళ్ళి చూడగా బానో పక్కనే ఒక చిన్న పిల్లాడు ఏడుస్తూ కనిపించాడు. ఒక్క నిమిషం తనకేమీ అర్థం కాలేదు. అసలేంటిది, ఇదెలా సాధ్యం, మేకపిల్లకి పిల్లాడికి ఎలా జన్మనిచ్చింది అనుకుంది. ఇంతలో బానో పరిస్థితి మరింత విషమంగా తయారైంది. బానో పొట్ట బాగా చిన్నదైపోయింది. నేను వెంటనే బానో పక్కనే ఉన్న ఆ బిడ్డను ఒక క్లాత్లో చుట్టి పట్టుకుని బయటకొచ్చాను. అక్కడే ఉన్న ఉస్మాన్ ఏమైంది అని అడిగాడు. అప్పుడు ఆ మంత్రసాని ఉస్మాన్తో బానో చనిపోయింది అని, ఇదిగో అని ఆ చిన్నారిని అతనికి అప్పచెప్పింది. ఉస్మాన్కు ఏం చెయ్యాలో అర్థమవలేదు. ఇంతలో ఉస్మాన్ భార్య వచ్చి ఆ బిడ్డను చేతిలోకి తీసుకుని, ఈ బిడ్డను నేను చూసుకుంటాను అని చెప్పింది. కానీ ఉస్మాన్కి ఏం చెయ్యాలో అర్థమవడం లేదు. బానో కడుపుతో ఉంది అని తెలుసు, మేకపిల్ల పుడుతుంది అనుకుంటే పిల్లాడొచ్చాడేంటి అని షాక్లో ఉండిపోయాడు. అయితే ఉస్మాన్ భార్య శ్యామ ఉస్మాన్తో, ఏమండి, మనకు బిడ్డలు లేరని తెలిసి ఆ అల్లానే మనకు ఈ విధంగా బిడ్డను ప్రసాదించాడు కాబోలు అంది. ఇక ఆ బిడ్డను సొంత బిడ్డలా పెంచడం మొదలుపెట్టింది శ్యామ. శ్యామ వాళ్ళ అమ్మ వాళ్ళు అడిగినప్పుడు కూడా శ్యామ ఇదే చెప్పింది. ఏదైతేనే అల్లా నాకు ఈ బిడ్డను వరంగా ఇచ్చాడు అని, నేను ఆ బిడ్డను పెంచుకుంటాను అని చెప్పింది. ఇంకో పక్క అసలు ఆ బిడ్డ ఎలా వచ్చింది అనే సందిగ్ధంలోనే ఉన్నాడు ఉస్మాన్. ఎలా అయినా సరే ఈ విషయాలు కనిపెట్టాలి అనుకున్నాడు. అయితే ఉస్మాన్కి చిన్న అనుమానం వచ్చింది. ఏంటంటే, ఈ బిడ్డ ఇప్పుడు పుట్టినట్టుగా లేదు, చూస్తే ఈ బిడ్డ పుట్టి అప్పటికే 4 లేదా 5 రోజులైనట్టు అనిపించింది. అప్పుడనుకున్నాడు, నేను వేరే ఊరికి పనిమీద వెళ్ళినప్పుడు ఎవరో ఈ బిడ్డని ఇక్కడ వదిలిపెట్టి ఉంటారు అని. వెంటనే తెలుసుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. శ్యామ కూడా ఏదో దాస్తున్నట్టుగా ఉస్మాన్ కనిపించింది. కానీ ఎలా అడగాలో అర్థం కాలేదు. అప్పుడు ఉస్మాన్ వెళ్ళి ఆ మంత్రసానిని కలిసి, ఈ 4-5 రోజుల్లో ఎవరి దగ్గరికైనా సహాయం చేయడానికి వెళ్లారా అని అడిగాడు.
అయితే ఆమె నిజం చెప్పలేదు ఉస్మాన్కి. కారణం ఉంది. అదేంటంటే ఆ ఊళ్ళో సలీమా అని తన స్నేహితురాలుంది. తనకొక కూతురు ఉంది. చాలా అందంగా ఉండేది. తన పేరు లైబా. చాలా మంచి అమ్మాయి. అయితే ఎప్పుడైతే నేను లైబా దగ్గరకు వెళ్ళానో తన పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏంటా అని చూడగా లైబా కడుపుతో ఉన్నట్టు నాకు అర్థమైంది. లైబాని అసలేం జరిగింది అని అడిగాను. అప్పుడు లైబా ఈ విషయం బయటపెట్టింది. ఎవరికీ చెప్పొద్దని నన్ను బతిమాలింది. లైబాకు ఒంట్లో అస్సలు బాగోలేదు. కానీ బయటకేమీ చెప్పదు. నేనామెను ఈ బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగాను. కానీ తను నాతో, నిజానికి ఈ బిడ్డ తండ్రికి నాకు పెళ్ళవలేదు, ఒక బలహీన క్షణంలో కలిశాం, దాని ఫలితమే ఈ బిడ్డ అని చెప్పింది. అయితే అతను అక్కడి నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడు అని చెప్పింది. మరో విషయం ఏంటంటే శ్యామ తనకు స్నేహితురాలు, శ్యామకు కూడా తెలుసు నేను బిడ్డను కనబోతున్నట్టు అని చెప్పింది. అయితే శ్యామ చెప్పినట్టే నేను ఈ బిడ్డను బానో దగ్గర ఉంచాను. నిజానికి ఆ రోజు నేను బిడ్డను అక్కడ పెట్టడానికి వచ్చినప్పుడు మీరు హుక్కా తాగుతున్నారు, కొంచెం సేపటికే నిద్రలోకి జారుకున్నారు. నేను నెమ్మదిగా నా బిడ్డను బానో పక్కన పెట్టి వెళ్ళిపోయాను అని చెప్పింది. అలా నేను నా స్నేహితురాలికి సహాయం చేశాను. ఇలా అయినా తనకు బిడ్డలు లేరు అనే బాధ తప్పుతుంది, నాకు కూడా చెడ్డ పేరు రాకుండా ఉంటుంది కదా అని ఆలోచించి ఇలా చేశాను అని చెప్పింది. కానీ ఏదైతేనే బిడ్డను శ్యామకి ఇవ్వడం వలన శ్యామ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎవరి బిడ్డ అయితేనేం శ్యామకి చాలా ఆనందంగా ఉంది. నిజానికి పిల్లలు పుట్టని ఆడవాళ్లకే పిల్లల గురించి ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. కాబట్టి శ్యామ ఆ రోజు నుంచి ఆ బిడ్డను కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టింది. మరోపక్క ఉస్మాన్ కూడా ఆ బిడ్డను చక్కగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ప్రాణంగా చూసుకునే బానో పోయింది అనే బాధ ఉన్నా బిడ్డ వచ్చిందన్న ఆనందంలో అది గుర్తురాలేదు. అలా ఆ రోజు నుంచి ఉస్మాన్, శ్యామ ఇద్దరూ ఆ బిడ్డతో ఆనందంగా గడపడం మొదలుపెట్టారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో మాకు చెప్పండి. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.